హాయ్ అండి అందరికీ, welcome to Jyothi balne vlogs. ఎట్లు అందరూ మంచిగురా? నేనైతే మంచిగున్నా. మీరు ఎట్లున్నారో కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి. ఇంక ఈ రోజైతే పొలం దగ్గరికి వెళ్ళినా అనమాట. ఎట్లాగో వెళ్ళినా కదా, మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో అయితే తీసేసిన. ఇంకా వీడియో కంటిన్యూ అయితే చూడండి. అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తే అక్కడక్కడ రియల్ వాయిస్ ఉంటుంది.
కొబ్బరికాయలు మంచి బెలం ఉన్నాయి కదా, చీకు పట్టుకోవాలి అటు అవతలకి.
మా పొలం దగ్గర అయితే కొబ్బరి చెట్టు అయితే హైలైట్ అనమాట. ఈ ఒకటే ఉంటుంది ఈ కొబ్బరి చెట్టు అయితే. ఇంక ఇట్లాంటి చెట్టు ఒక్కటి ఉంటే సరిపోతుంది, మంచిగా వస్తుంది. ఏ ఏ సీజన్ అయినా సరే బాగా వస్తుంది అనమాట. ఇంక ఇట్లాంటివి మళ్ళీ పెట్టాలి. మా బావ అయితే పెట్టినా అని చెప్పిండు అనమాట. మొన్న మొన్నే పెట్టిండు. ఇంక ఇదైతే పెద్దగా అయిపోయి కాయలు కూడా కాస్తుంది. ఇంకా ఈ కొబ్బరి చెట్టు ఎట్లా ఉంది కదా, వరం పైన పెట్టినాం అనమాట. పెట్టినప్పుడు ఈ చెట్టు పెట్టినప్పుడు ఇంక ఇది పెద్దగా అయిపోయింది కాబట్టి దీని చుట్టూ మట్టి అయితే ఓపించినాము. ఇంకా ఆ మట్టి ఆ ఖాళీ ప్లేస్ వేస్ట్ కాకుండా ఈ జామ చెట్లు, కరివేపాకు చెట్టు, దొండ చెట్టు ఇట్లాంటివి చిన్న చిన్నవి అయితే పెట్టేసినాం అనమాట. ఈ దొండకాయలు అయితే ఫుల్ దొండకాయలు కాస్తుండే. ఇంక ఇప్పుడైతే మా బావ కొబ్బరి గొల్ల తెంపేసినప్పుడు దానిపైన పడిందంటే అదంతా తెగిపోయింది. ఇప్పుడు మంచి ఎగురు వచ్చేసి దొండకాయలు అయితే బాగానే కాస్తున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ ఉన్న జామ చెట్టు అయితే ఫస్ట్ టైం కాస్తుంది అనమాట. చాలా రోజులు అవుతుంది ఇది పెట్టి, అసలు జామకాయలు కాయకపోతుండే. ఇంక ఈసారి అయితే జామకాయలు అయితే బాగానే కాస్తున్నాయి. ఒక పండు కూడా పండింది అనమాట. అది ఎంత స్వీట్గా ఉందో అసలు, చక్కెర కలుపుకొని తిన్నట్టే ఉంది, అంత బాగుందన్నమాట. వీటి కోసం పెద్ద ప్లేస్ అంతా వేస్ట్ చేసేసి అట్లా కాకుండా ఉన్న ప్లేస్లోనే ఇట్లా చిన్న చిన్న చెట్లు అయితే పెట్టేసినాము. ఇంకా పొలం దగ్గరకు వచ్చినప్పుడు వీటిని కూడా చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. జామకాయలు మంచిగానే వేసింది పిందెలు.
దానికి మందు కొట్టేపాటికి ఆయన వేసింది. ఈ మట్టి పోపియాలి ఈ నుంచి ఇట్లా గడ్డ లెక్క.
ఎక్కడ నిన్న
ఈ నుంచి ఈ వరికా నుంచి ఇట్లా పైపు దాకా గడ్డ వేయాలి. ఇట్లా ఎట్లా ఎట్లా గడ్డ ఉందో ఆడ గడ్డ వేయాలి ఇట్లా
ఎందుకు కూర్చోవడానికి ఇట్లానా?
కూర్చోవడానికి. ప్లస్ ఇది పోతే ఆడ పైపు ఇరుగుతుంది, ఇది కూడా సేఫ్ ఉంటుంది. ఇది అయితే ఎట్లంటే గలీజ్గా ఉండే.
ఇంక ఇక్కడ చూసిర్రా తాడి చెట్టు, ముంజకాయలు ఉన్నాయి. అక్కడ ఒక కుండ ఉంది, కానీ ఆ కుండల కళ్ళు లేదనమాట. ఇంకా ముంజకాయలు చూసిరా, ముంజకాయలు అయితే అవుతున్నాయి. సమ్మర్ వచ్చిందంటే ముంజకాయలు ఫుల్గా తింటారు కదా, ఇంకా మేము కూడా తింటాము. ఇంకా పొలం చూస్తున్నాం అన్నమాట. పొలం చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అస్సలు మెయిన్గా అయితే నేను మల్బెర్రీస్ తెంపుకోవడానికి అయితే వచ్చిన చెప్పాలంటే.
ఏమో.
ఇంకా అట్లే పొలం కూడా చూస్తున్నా అనమాట.
అవే మంచిగా వచ్చినాయి మరి. ఇవి ఎండనీయలే వీడు.
మల్బెర్రీస్ కూడా ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తా.
వాళ్ళు నీళ్ళు వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి.
ఆ చెట్టు కూడా అన్ని వరాలపైనే పెట్టినాం అనమాట మేము
అప్పుడు ఎండలే. అవి పండు ఇట్లా
అబ్బబ్బబ్బబ్బా!
చెట్లు అయితే. అదే చెప్పినా కదా, ప్లేస్ ఎక్కువ లేకున్నా అట్లా చిన్న చిన్న చెట్టు అట్లా పెట్టేసినాం అనమాట.
కొట్టనా?
అసలు కల్లా అయితే
మరి కుండ ఎందుకు పెట్టిండు కళ్ళు కానీ
తీసేసి తీసేసి చెప్పానా?
తెంపు.
తీసుకో వీడు ఏమన్నా పండు.
చూసిరు కదా, ఇదే అనమాట మల్బెర్రీ చెట్టు అయితే. ఇంకా మల్బెర్రీ పండ్లు అయితే ఫుల్ ఉన్నాయి. ఇట్లా రెడ్గా ఉన్నప్పుడు తింటే బాగుండదు, బ్లాక్ అయిన తర్వాత తింటే మస్తు స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఇవి హెల్త్కి కూడా మంచిదంట, కానీ బయట ఎక్కడ అమ్మంగా నేనైతే ఎప్పుడు చూడలేదు. మీరు ఎవరైనా చూస్తే నాకు కామెంట్స్లో చెప్పారు. ఇంకా కరోనా టైంలో అయితే ఇవి ఎక్కువ తినాలని అయితే చెప్పారు అనమాట.
నేను అడగాలి.
మల్బెర్రీస్ తింటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుందని అయితే చెప్పారు. హెల్త్ కూడా చాలా మంచిదంట. ఇంకా పైన ఉన్నవన్నీ అయితే మా బావ అయితే తెంపుతుండు. అబ్బాబ్బా మస్తు ఉన్నాయి బావ, ఇన్ని రోజులుగా ఆయలే అసలు కదా. అవును కదనే, ఇట్లా చెట్టు మించి తెంపుకొని తింటే దీనికి మందు అవి ఏం కొట్టలే కదా బావ.
ఏం అట్లా మళ్ళీ రా అన్నది కానీ నేను
ఎందుకు ఇంత మంచి కాతుండే మందు ఎందుకు కొట్టుడు?
మరి పురుగు తగులుతుంది రా అని అన్నాడు. కరెక్టే మరి వాడు ఉన్నప్పుడు పురుగు తగిలిందంత
ఆ కళ్ళు అదేదో పడి పురుగు తగిలింది,
ఆ కళ్ళు మధ్య అంతా పడి అదైంది అది.
ఖరాబ్ అయిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ కవర్ అవుతుంది కదా మంచిగా. అబ్బా ఎంత స్వీట్గా ఉన్నాయి అసలు, చూపెట్టు. అబ్బాబ్బాబ్బా ఉందే ఉందేవిగా.
తీసుకో, మొత్తం తీసుకో. దూరం నుంచి వ్యూ ఎంత మంచిగా కనబడుతుంది అనుకునే వ్యూ.
అవును బా, గిది కదా మనకు కావాల్సింది.
ఏంటిది?
ఈ మల్బెర్రీస్ తింటే ఏమేమవుతుంది మళ్ళీ చెప్పు.
సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది వీటిలో.
నీకు ఉండలేదు కదా బావ కంట్రోల్గా.
నిన్ను తట్టుకోవాలంటే ఇవి ఇంక ఇంత తింటేనే అదవుతుంది. ఇది మొత్తం ఏదైనా
నేనేమంటా బావ, నేను చెప్పు, నువ్వు నన్ను అనుకుంటే చాలు కానీ.
నువ్వు బ్రహ్మరాక్షసు. బూజు ఉంటుంది చూడు, దానికి చూసినావా?
చూసిన చూసిన
బూజు తీసేసి తినాలి.
బాగానే ఉన్నాయి ఇక్కడ.
అవును.
నిన్న తెంపలే కదా అందుకే మొత్తం పండ్లు ఉన్నాయి. కొన్ని కింద కూడా రాలి పడ్డాయి.
లిప్స్టిక్ కూడా చేయొచ్చు, దీంతో చేయొచ్చా?
చేయొచ్చు. నువ్వు చెట్లలో ఆమల మసాలా ఎక్కువ ఉంటే ఎడగనపడుతుంది అదే డ్రెస్ వేసుకొని.
చూసిరా ఎక్కడికి వెళ్తే ఏ ముచ్చట తీయొద్దు, అదే ముచ్చట తీసిండు అనమాట. ఇంకా పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు పాములు అంటే మస్తు భయం అసలు. ఇంకా జేరుగుడ్డ అనగానే బయటకు వచ్చేసినాయి కదా, తెంపుకున్న కాడికి చాలనేసి అయితే ఇంకా పోతున్నాం అనమాట రిటర్న్.
అవుతుంది అసలు అయితే
ఈసారి ఎంపిస్తుంది పిల్లగాంతో.
ముంజకాయలు. ఇదైతే
అక్కడ ఒక దానిమ్మ చెట్టు ఉంటుంది అనమాట. అది నాట్లు వేసినప్పుడు మంచిగా చిగుర్లు వస్తుంది. ఇంకా వరి కోసిన తర్వాత ఎండిపోతుంది అనమాట. వాటర్ ఉండయి కదా, ఇంక ఎండిపోతుంది. అక్కడ వాటర్ కూడా ఎవరు పోయారు, అంత దూరం వెళ్ళి లాస్ట్లో ఉంటుంది అనమాట. అక్కడ ఎవరు పెట్టిరు, మా మామయ్య పెట్టిండు అనుకుంటా. ఇంకా అది పోతలేదు ఉంటలేదు అనమాట.
వామ్మో
అదే చెప్తున్నాం ఇక్కడ.
పొప్పడి చెట్టు ఎప్పుడు పెద్ద అవుతుంది, ఎప్పుడు కాయలు కాస్తుందో. ఫస్ట్ పొప్పడికాయ నేనే తింటా.
పెట్టి ఎన్ని రోజులా? 3 నెలలు అవుతుందా? 2 నెలలు అవుతుందా?
ఇది నాటేసిన తర్వాతనే పెట్టినా మనం.
మరి నాటు కోసమే, నాటుకేసినప్పుడే
నాటేసే రోజే, నాటేసే రోజేనే వాళ్ళు వస్తారని మనం వచ్చినామా?
జనవరి 5 తారీఖు, డిసెంబర్ 5, జనవరి 5,
జనవరి 5, డిసెంబర్ 5 ఇంకా.
జనవరి 5.
ఇప్పటికీ ఈ వరి అయితే కోసేసినాం అనమాట. వరి కోత అయితే అయిపోయింది. కొంచెం లేట్గా పెట్టేస్తున్నా వీడియోస్ అయితే, ఊరికి వెళ్ళడం అట్లా కొంచెం ఇంట్లో పని అట్లా లేట్ అయిపోయింది అనమాట వీడియో పెట్టడానికి.
ముల్లంకాయలా మంచి పని చేసినావు. ఇది ఎప్పుడు ఉంటుంది? ఇది మునక్కాయ చెట్టు కదా, ఇది చిన్నది.
ఇది ఈయనే ఉంటుంది ఇక. ములక్కాయ చెట్టు, ములక్కాయ చెట్టు.
మునక్కాయ, పప్పడికాయ, పుదీనా, కరివేపాకు.
అంతే అండి, ఉన్న ప్లేస్లో ఇట్లా చిన్న చిన్న చెట్లు అయితే పెట్టేసినాం అనమాట. మా పొలం ఎట్లుంది, చెట్లు ఎట్లున్నాయి నా కామెంట్స్లో అయితే చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please subscribe my channel.